హాయ్, హలో, నమస్తే, welcome to B9 news. Yes ప్రజలారా, ప్రస్తుతం మనం మీరు చూస్తున్నారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి రావులపల్లి సర్పంచ్ శ్రీశైలం గారు ఈరోజు అయితే సర్పంచ్గా గెలవడం జరిగింది. వాస్తవానికి ఇంతకుముందు కూడా అన్నసార గ్రామంలో కూడా 10కి 10 క్లీన్ స్వీప్ ఇచ్చి సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా గెలవడం జరిగింది. ప్రస్తుతం మన దగ్గర రావులపల్లి సర్పంచ్గా ఇప్పుడే గెలిచి బయటకు వచ్చిండు అన్న శ్రీశైలం దగ్గర ఉన్నాం. ఆయన దగ్గర ప్రచారం ఏ విధంగా చేసిండు, ఒకవేళ సర్పంచ్గా గెలిచిన తర్వాత కూడా సమాజానికి అంటే రావులపల్లి ప్రజలకు ఏ విధంగా పనులు అభివృద్ధి చేస్తారని నిజంగా ఏమే భరోసా ఇచ్చినాను ఆయన మాటలో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, మొదటగా B9 news నుంచి మీకు కంగ్రాచులేషన్స్. మీరు ప్రచారంలో భాగంగా బీఆర్ఎస్ అంటే అధికారంలో కూడా కాంగ్రెస్ ఉంది, ఇప్పటివరకు కూడా అధికారంలో కాంగ్రెస్ ఉన్నా కానీ బీఆర్ఎస్ పార్టీ నుంచి మీకు ఇన్ని పనులు చేసిస్తానని హామీ ఏ విధంగా ఇవ్వడం జరిగింది, ప్రజలు మీకు ఎందుకు పట్టం కట్టినారంటే ఏం చెప్తారు?
సార్, నా పేరు శ్రీశైలం, మేము భూత్పూర్ మండలం రావులపల్లి. మేము ప్రచారంలో ఎలాంటి వాగ్దానాలు చేయలేదు. మా ప్రజలు, మా ఊరి ఓటర్లు అందరూ కలిసి నా మీద నమ్మకంతోనే ఓట్లు వేసి అందరు గెలిపించారు. వారందరికీ హృదయపూర్వక నమస్కారాలు ఫస్ట్. తర్వాత ప్రతి ఒక్క మనిషి అవసరాలకు నేను వెనుక ఉంటా, అండదండగా ఉంటా. 5 సంవత్సరాలు వాళ్ళ వెనుకనే ఉండి అభివృద్ధి పనుల్లో పాల్గొంటానని వాళ్ళకు వాగ్దానం చేసిన. అదే వాగ్దానం మీద వాళ్ళు నన్ను గెలిపించారు. ఆ తర్వాత కూడా చేస్తారనే నమ్మకం వాళ్ళకుంది. నేను కూడా వాళ్ళకు అండగా ఉంటాను.
ఎస్, ఇప్పుడు మీరు అంటే ఇప్పుడు ఎన్ని ఓట్లతో మెజారిటీతో గెలవడం జరిగింది? ఇప్పుడైతే మీ వార్డు, మీ పార్టీ నుంచి ఎన్ని వార్డులు గెలిచారు?
35 ఓట్లతో గెలిచినాం.
మిగతా మంది వార్డు మెంబర్స్ ఎంతమంది?
మా వేరే వాళ్ళు గెలిచి 7 వాళ్ళు వేరే కేటగిరీ.
వేరే వాళ్ళు గెలిచారు. అంటే ఇప్పుడు మీరు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ప్రజెంట్ ఉంది కాబట్టి రేపు కానీ ఎల్లుండి కానీ అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే కానీ ఒత్తిడి చేస్తే బీఆర్ఎస్ పార్టీ నుంచి వీడి ఒకవేళ కాంగ్రెస్లోకి పోయే ఆలోచన ఏమైనా ఉందా? లేదంటే గ్రామ ప్రజలు ఇచ్చిన తీర్పుకు ఖచ్చితంగా ఇదే పార్టీలో ఉండి మాజీ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో, ఆల వెంకటేశ్వర ఆధ్వర్యంలో ఉండి ఊరికి గ్రామ అభివృద్ధి కోసం తోడ్పడతాను ఏమైనా ఆలోచన ఎట్లా చేస్తావు?
ఇప్పుడైతే అలాంటి ఆలోచన ఏం లేదు.
అదే.
డెవలప్మెంట్ కొరకు గ్రామ నిధుల మీదనే ఆధారపడి ఉంటాం. తర్వాత ఇప్పుడైతే ఆలోచన ఏం లేదు సార్, అలాంటివి లేదు.
అంటే ఇప్పుడు అంటే ఈ సంతోషాన్ని మీ ప్రజలకు ఒక మాట చెప్పాలంటే ఏ విధంగా చెప్తావు?
ఈ సంతోషాన్ని ఏ విధంగా వాళ్ళందరికీ అండదండగా ఉంటా అనేది నాకు నా నమ్మకం.
ఆలోచన. ఓకే. అంటే చివరికి చెప్పు, ఇప్పుడు మీ ఆల వెంకటేశ్వర మాజీ ఎమ్మెల్యే ఉన్నాడు, ఆల వెంకటేశ్వర రెడ్డి కూడా మీకు ఇప్పుడు కానీ కొద్దిసేపైనా ఫోన్ చేస్తాడు. అంటే తర్వాత ఇప్పుడు ఏం గ్రామ అభివృద్ధి కోసం ఆయన ఆలోచన, ఆయన నుంచి సలహాలు తీసుకునే ఆలోచన ఏమైనా ఉందా నీకు?
సలహాలు అంటే సహజంగా ఆయన దగ్గర మాకు ఎమ్మెల్యే కాకుండా అంతకుముందు కూడా మాకు పెద్దలు గౌరవనీయులైన వారు, వాళ్ళ నాయనగారి నుంచి కూడా మాకు ప్రతి ఒక్కటి సలహాలు పెద్దరికంగా ప్రతి ఒక్కటి అందుబాటులో ఉంటాయి.
ఓకే ఓకే అన్న, మీ పేరు చెప్పండి, మీరు ఎన్నో వార్డు నుంచి గెలిచారు?
నా పేరు అంగం సురేష్. నేను 8వ వార్డు వెళ్ళి గెలిచాను.
ఎట్లా అనిపిస్తుంది సర్పంచ్ అభ్యర్థితో పాటు మీరు గెలిచినందుకు?
నాకు
మీకు ఓటేసిన ప్రజలకు, మీ వార్డు ప్రజలకు కృతజ్ఞత చెప్పాలంటే ఎట్లా చెప్తారు?
ఫస్ట్ మా వార్డు సభ్యులకు మరియు మా గ్రామ ప్రజలకు అందరికీ నా శిరస్సు నుంచి వందనాలు. ఎందుకంటే అక్కడ మేము ఒక వార్డులోనే నలుగురు వేసుకున్నాం.
ఓకే.
దాంట్లో నాకు 12 ఓట్ల మెజారిటీతో గెలిపించారు. అందుకు ప్రత్యేకంగా నా వార్డు సభ్యులకు ధన్యవాదాలు.
ఎస్, Thank you, thank you ప్రజల. ఇది రావులపల్లి సర్పంచ్ శ్రీశైలం గారు ఏం చెప్తున్నారంటే, ఖచ్చితంగా మా గ్రామ ప్రజల అభివృద్ధికి మేము తోడ్పాటు చేస్తామని ఖచ్చితంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు అని చెప్తున్నారు. అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే, దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి గారు కూడా కృతజ్ఞతలు చెప్తున్నారు. చూద్దాం మరి వీళ్ళు రేపు నాడు గ్రామాభివృద్ధికి పోటీ చేసి పాటుపడి పనిచేస్తారా లేదని తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. నేను మీ Narasimha Lingagalla, reporting from Ravulapalli, B9 News. Thank you so much. Thank you.